సో డీజిల్ లోకోమోటివ్ వచ్చేసి దాని కాస్ట్ ఇరవై ఏడు కోట్లు అండి. ఈ hydrogen train కాస్ట్ వచ్చేసి దాదాపు నలభై నుంచి యాభై కోట్లు అనమాట. సో అంటే ఆల్మోస్ట్ డబల్ ఉంది. సో అయినా కూడా మరి ఎందుకు మనం ఈ హైడ్రోజన్ ట్రైన్స్ కి మూవ్ అవుతున్నాం అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన ఇండియన్ రైల్వే చూసినట్లయితే రోజుకి ఇరవై నాలుగు మిలియన్ల ప్రయాణికుల్ని వారి గమ్యస్థానాలకు చేరవేస్తుంది. అలాగే మూడు మెట్రిక్ టన్నుల ఫ్రైట్ ని గమ్యస్థానాలకు చేరవేస్తుంది. దీనికోసం మనకి దాదాపు వన్ పాయింట్ ఫోర్ బిలియన్ లీటర్ల ఆయిల్ అన్నది ఖర్చు అవుతుంది అనమాట. సో అంత ఆయిల్ ఖర్చు అయితే ఎంత ఫ్లూ గ్యాసెస్ మనకి అట్మాస్ఫియర్ లోకి రిలీజ్ అవుతున్నాయి అన్నది ఒకసారి ఆలోచించండి అనమాట. సో ప్యారిస్ లో జరిగిన ఒప్పందం ప్రకారం ఏంటంటే రెండు వేల ముప్పై కల్లా మనం నలభై ఐదు శాతం కార్బన్ ఉద్గారాలను తగ్గిస్తామని, అలాగే గ్లాస్గోలో జరిగిన ఒప్పందం ప్రకారం రెండు వేల డెబ్బై కల్లా జీరో ఎమిషన్ సాధిస్తామని చెప్పి మన ఇండియన్స్.